Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. పిఎం కిసాన్ రైతులకు అదిరే శుభవార్త, అకౌంట్లోకి అదనంగా మరో 4000. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు ఆర్థిక చేయూత ఇవ్వాలనే లక్ష్యంతో మొదలైన పథకం పిఎం కిసాన్ యోజన. పిఎం కిసాన్ 2019లో ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. ఇప్పటి నుంచి రైతుల పంట సాయంగా సంవత్సరానికి 6,000 రూపాయలు అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ 6,000 రూపాయలు మొత్తం 3 విడతల్లో రైతు అకౌంట్లోకి జమ చేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. April, July, August, November, December, March సమయాల్లో ప్రతి విడతకు ఎకరానికి 2,000 చొప్పున కేంద్రం ఆర్థిక సాయం అందిస్తుంది. రీసెంట్గా పిఎం కిసాన్ 17వ విడత కూడా రిలీజ్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక్కో రైతు అకౌంట్లోకి 2,000 చొప్పున జమ అయ్యాయి. దీంతో ఇప్పుడు రైతులకు 18వ విడత మనీ కోసం చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పిఎం కిసాన్ 18వ విడత నిధుల రిలీజ్ అక్టోబర్ 5న ఉందని తెలియడం తెలిసింది. అయితే కాగా జమ్మూ అండ్ కాశ్మీర్ పిఎం కిసాన్ పథకం 4,000 అదనపు సబ్సిడీ ఇవ్వబోతున్నట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కోసం ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విషయం పేర్కొనడం జరిగింది. లేకపోతే హర్యానా రాష్ట్రంలో కూడా పిఎం కిసాన్ యోజన 4,000కు అదనంగా అందించినట్లు హామీ ఇచ్చారు. అంటే ఈ రెండు రాష్ట్రాలకు రైతులకు సంవత్సరానికి 10,000 వస్తాయన్నమాట. ఈ ఏడాది 3 విడతల్లో డబ్బులు జమ కాగా రైతులకు 2,000కు బదులు 2 విడతల్లో 3,000 ఒక విడతగా మరో 4,000 విడుదల చేస్తామని చెప్పారు. అయితే ఇది ఎన్నికల హామీ కాబట్టి కేవలం బీజేపీ అధికారంలోకి వస్తేనే ఇస్తారా లేక రానున్న ఇస్తారా అనేది చూడాలి. రైతుల ఖాతాలోకి పిఎం కిసాన్ డబ్బులు జమ అయ్యాయని ముందుగా అధికార వెబ్సైట్ పిఎం కిసాన్ లోకి వెళ్ళి ఆ స్టేటస్ ఆప్షన్ క్లిక్ చేయాలి. అప్పుడు మీ ఆధార్ నెంబర్ గెట్ డేటా క్లిక్ చేయాలి. అప్పుడు మీ లబ్ధిదారుల స్టేటస్ చూడవచ్చు. అక్కడ మీ స్టేటస్లో ఎలా ఉందో చూపెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.